నేను మీ శ్రీకాంత్. చంప చెట్టు ప్లూమియరియా అనేది ఒక అందమైన పుష్పించే మొక్క. దీన్ని సాధారణంగా పూల మొక్కగా తోటల్లో మరియు ఉద్యానవనాల్లో పెంచుతారు. ఇది దక్షిణ అమెరికాకు చెందిన మొక్కగా పరిగణించబడుతున్నప్పటికీ, ఇప్పుడు ప్రపంచంలోని పలు ఉష్ణమండల ప్రాంతాల్లో విస్తరించింది. వివరణ: శాస్త్రీయ నామం ప్లూమియరియా. కుటుంబం అపసైనసియాయ్. పేర్లు: తెలుగులో చంప చెట్టు లేదా దీన్ని తెలుగులో దేవగంధం చెట్టు అని కూడా పిలుస్తారు. హిందీలో చంపా, ఆంగ్లంలో ఫ్రంజపాని. గుణాలు మరియు లక్షణాలు. 1. కాండం. చెట్టు యొక్క కాండం మాంసకృత్తులా, లేత ఆకుపచ్చ లేదా దొడ్డిగా ఉంటుంది. 2. ఆకులు. దీని ఆకులు వెడల్పుగా, ఆకుపచ్చ రంగులో మెరిసే గుణంతో ఉంటాయి. 3. పువ్వులు. పువ్వులు మృదువుగా, సుగంధభరితంగా ఉంటాయి. పసుపు, తెలుపు, గులాబీ వంటి రంగుల్లో కనిపిస్తాయి. 4. ఫలాలు. దీని ఫలాలు ముఖ్యంగా ఉపయోగానికి రవాణా కాలేవు. 5. చంపా చెట్టు ప్లూమియరియా వేరు వ్యవస్థ. తల్లి వేరు వ్యవస్థ టాప్రూట్ సిస్టమ్. ప్రధాన వేరు ఎక్కువ లోతుగా వెళ్లకుండా పక్కకు విస్తరించే మూలవేర్ల లాటరల్ రూట్స్ మాదిరిగా పెరుగుతుంది. ఇది తేలికపాటి ఎర్ర నేల లేదా మంచి నీటి నిలువ లేని మట్టి అయినా పెరుగుతుంది. అధిక నీటిని తట్టుకోలేకపోతుంది, కాబట్టి నీరు నిలిచిపోని విధంగా చూసుకోవాలి. వేర్ల వ్యవస్థ భూభాగంలో ఎక్కువ విస్తరించినప్పటికీ అతి లోతు వెళ్లదలచదు. చిన్న స్థలాల్లో కూడా ఈ చెట్లు పెంచుకోవచ్చు, ఎందుకంటే వేర్లలో తక్కువ హానికరమైన ప్రవర్తన ఉంటుంది. ఉపయోగాలు. 1. అలంకారం. తోటలలో, దేవాలయాల వద్ద అలంకార మొక్కగా ఉపయోగిస్తారు. 2. పూల సుగంధం. పూలను పరిమళ ద్రవ్యాల తయారీలో ఉపయోగిస్తారు. 3. ఆయుర్వేదం. దాని బెరడు కొన్ని ఆయుర్వేద చికిత్సలలో ఉపయోగించబడుతుంది. పెరుగుదల. ఈ చెట్టు ఎక్కువగా నీరుపారుదల అవసరం లేకుండా పెరుగుతుంది. దీని పెరుగుదల కోసం పొడిగా ఉన్న మట్టిని మరియు తక్కువ నీటిని ఉపయోగిస్తారు. ప్రత్యేకత: చంప చెట్టు పువ్వులు సాధారణంగా హిందూ పూజా కార్యక్రమాల్లో ప్రముఖంగా ఉపయోగిస్తారు. ఇది సౌందర్యానికి మరియు ఆధ్యాత్మికతకు చిహ్నంగా భావించబడుతుంది.
Thank you for watching. Please subscribe.